భారత్ చైనా బ్రాండ్ కి చెక్ పెట్టనుందా? అవునని చెప్పాలి. గత కొంతకాలంగా భారత్ చైనా మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా చైనాకు చెందిన అధికార మీడియా గ్లోబల్ టైమ్స్ భారత్ పై సానుకూల వైఖరిని ప్రచురించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. నిన్నటి వరకు భారత్ పై విమర్శలు గుప్పించిన చైనా మీడియా తీరును భారత్ పరిశీలిస్తుంది. అసలు ఆ మీడియాలో మన భారత యువ పారిశ్రామికవేత్తల ఆవిష్కరణల్ని, ప్రపంచ మార్కెట్ పై మనం సాధిస్తున్న విజయాల్ని చైనా మీడియా తెగ పొగుడుతూ ఒక వ్యాసం రాయడం గమనార్హం. నిన్న మొన్నటి వరకు చైనా చూపించిన అత్యుత్సాహంపై భారత్ ఎప్పుడో దృష్టి సారించింది. ప్రధాని మోదీ ఇచ్చిన నినాదంతో దేశంలో పలు చోట్ల చైనాకి వ్యతిరేకంగా నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. చైనా వస్తువులను బహిష్కరించాలని ప్రజలంతా స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు. ప్రస్తుతం చైనాకి సపోర్ట్ చేస్తున్న ఉగ్ర దేశం పాక్ పై కూడా భారత్ కన్నేసింది. చైనా ఆగడాలకు కళ్లెం వేసేందుకు రాష్ట్ర హైకోర్టులు ముందుకొచ్చాయంటే చైనాపై మనమెంత కోపంగా ఉన్నామో అర్థమవుతుంది. అసలు మనమే కాదు, ప్రపంచంలో ఉన్న అగ్ర దేశాలు సైతం చైనాపై గుర్రుగానే ఉన్నాయి. అందుకే బీహార్ కోర్టు చైనా ప్రొడక్ట్స్ ను నిషేధిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా వస్తువులు అమ్మిన వారికి రెండు వేలు, కొన్న వారికి వెయ్యి రూపాయల జరిమానా కూడా ప్రకటించింది. ఈ తీర్పు మన దేశానికి మేలుకొలుపు కావాలనే కాంక్షతో మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని ప్రజలంతా స్వాగతించారు. అదే దేశభక్తిని చాటుకుంటూ ఉత్తరప్రదేశ్, గుజరాత్లతో పాటు కరీంనగర్ జిల్లా కూడా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. అలాగే దేశం మొత్తం చైనా వస్తువుల బహిష్కరణకు కోరుకుంటే చైనాను మనం గెలిచినట్లే. ఒప్పో, వివో, ఎంఐ వంటి చైనా ఫోన్స్ తో పాటు చైనాకు సంబంధించిన అన్ని బ్రాండ్స్ ని పూర్తిగా నిషేధిస్తే దేశీయంగా తయారు చేసిన వస్తువులకు మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ఈ దీపావళికి మనం చైనా టపాసులు కొనకుంటేనే చైనాకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఒక రకంగా భారత్తో యుద్ధంలో చైనా గెలిచినా భవిష్యత్తులో ఆర్థికంగా దెబ్బతినేది మాత్రం చైనానే అని చైనా నిపుణులు సైతం వారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఇకనైనా డ్రాగన్స్ అతి చేయడం మానుకుని తోక ముడుచుకుని కూర్చుంటే మంచిది.
Watch, share and subscribe to C B C nine dot news.